శ్రీమాత్రే నమః. తెలుగు ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అసలు యుగాది అది కాస్త వాడుకలోకి ఉగాదిగా వచ్చేసింది. యుగాది అంటే యుగము, కలియుగము ప్రారంభమైన రోజు లేదా సంవత్సరం ప్రారంభమయ్యే రోజుని మొదటి రోజుని యుగాది అంటూ ఉంటారు. ఈ యుగాది నాడు ఆచరించే విధి విధానములు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యుగాది నాడు ప్రజలందరూ కూడా ఉదయాన్నే లేచి శిరస్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి, ఈ యుగాది ఆదివారంతో నాడు ప్రారంభమైంది కాబట్టి ఆదివారము సూర్య భగవానుడికి ప్రీతికరమైన వారం కాబట్టి ఈ ఆదివారానికి అధిష్టాన దేవత అయినటువంటి సూర్య భగవాన్ని నమస్కరించి అనంతరం మీ యొక్క పూజా మందిరంలో దీపారాధన వెలిగించి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి మీ తల్లి తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని అనంతరం మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవతామూర్తిని దర్శించి ఈ సంవత్సరమంతా కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని ఆ స్వామివారిని ప్రార్థించి, అలాగే మీ దగ్గరలో గోశాల ఏదైనా ఉంటే ఆ గోశాలకు వెళ్ళి ఆ గోమాతలకు అరటి పండ్లు కానీ బెల్లం ముక్క కానీ ఆ గోమాతకు సమర్పణ చేయడం ద్వారా ముక్కోడి దేవతలకు నైవేద్యం పెట్టిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ గోమాత యొక్క అనుగ్రహం చేత ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా మీ యొక్క జాతకరీత్యా ఉన్న గ్రహదోషములన్నీ తొలగి విద్యార్థులకు చక్కటి విద్య ప్రసాదించాలి అని, వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపార రంగంలో లాభాలు కలగాలి అని, వ్యవసాయం చేసేవారికి వారి యొక్క వ్యవసాయ రంగంలో లాభాలు చేకూరాలి అని ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు సిరి సంపదలు కలుగు చేయాలి అని ఆ జగన్మాతని ప్రార్థిస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలు కోరిన కోరికలు నెరవేరాలి అని ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో నింబక ప్రసాదాన్ని, నింబక ప్రసాదం అంటే ఉగాది పచ్చడి, ఈ ఉగాది పచ్చడిని మంత్రపూర్వకంగా స్వీకరించడం ద్వారా ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ఎటువంటి కష్టములు బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ప్రజలందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని గడపాలని కోరుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఈ నింబక మంత్రాన్ని చెప్పుకొని ప్రసాదాన్ని స్వీకరించండి. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకం దళభక్షణం. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ.